ప్రతి హిందువు తప్పక తెలుసుకోవలసిన గరుడ నుండి కాగభూషుండికి సంబంధించిన ఏడు ప్రశ్నలు. ఒకటి. అన్నింటిలో ఏ ఫారంను పొందడం చాలా కష్టం. మానవ శరీరానికి మించిన మంచి రూపం మరొకటి లేదు. ప్రతి జీవి సజీవమైన లేదా నిర్జీవమైన అత్యంత ప్రగాఢంగా కోరుకుంటుంది. రెండు. నొప్పి యొక్క అత్యధిక రూపం ఏమిటి? ఒకరు అనుభూతి చెందగలరు. ఈ ప్రపంచంలో పేదరికం అంత భయంకరమైన దుస్థితి లేదు. వనరుల పేదరికం, ప్రేమ యొక్క పేదరికం మరియు జ్ఞానం యొక్క పేదరికం. మూడు. ఆనందం యొక్క గొప్ప రూపం ఏది అనుభూతి చెందుతుంది? సాధువులు మరియు ఋషులతో సహవాసం వంటి గొప్ప ఆశీర్వాదం లేదు. నాలుగు. మంచి మరియు చెడుల మధ్య ఉన్న లక్షణాలు ఏమిటి? ఆలోచన, మాట మరియు కార్యాలలో అపకారం, దానత్వం అనేది సాధువుల సహజమైన స్వభావం. ఐదు. ఒకరు సాధించగలిగే అత్యున్నత మెరిట్ ఏమిటి? అహింస ప్రతిజ్ఞ. అహింస అనేది వేదాలకు తెలిసిన అత్యున్నత మతపరమైన అర్హత. ఇది అన్ని జీవులకు, మొక్కలు మరియు జంతువులకు వర్తిస్తుంది. ఆరు. పాపం యొక్క గొప్ప రూపం ఏమిటి? ఇతరుల గురించి, ముఖ్యంగా భగవంతుడు, సాధువులు మరియు ఋషులు, బ్రాహ్మణులు మరియు భక్తుల గురించి చెడుగా మాట్లాడినంత ఘోరమైన పాపం లేదు. ఏడు. మనస్సు యొక్క వ్యాధులు ఏమిటి? వ్యామోహం, కామం అన్ని రుగ్మతలకు మూలం మరియు వాటి నుండి మళ్లీ అనేక ఇతర ఇబ్బందులు తలెత్తుతాయి. కామము గాలి యొక్క ప్రతిరూపం మరియు విపరీతమైన దురాశ కఫం యొక్క సమృద్ధికి అనుగుణంగా ఉంటుంది. కోపం పిత్తాన్ని సూచిస్తుంది. ఇది నిరంతరం రొమ్మును కాల్చేస్తుంది. ఈ మూడింటిని కలిపితే సన్నిపాత అని పిలవబడే ఫలితాలు శరీరంలోని పైన పేర్కొన్న మూడు హాస్యం యొక్క భ్రమణం ప్రమాదకరమైన రకం జ్వరానికి కారణమవుతుంది.